కాంట్రాక్ట్ లెక్చరర్ జేఏసీ తరఫున మాట్లాడుతున్నాను సార్. నా పేరు షేక్ ముంతాజ్ బేగం. నేను RAJAHMUNDRY జూనియర్ కాలేజ్లో వర్క్ చేస్తున్నాను సార్, ఇంగ్లీష్ లెక్చరర్గా. నాకు ఈ రోజుకి 14 ఏళ్ళు 13 ఏళ్ళు కంప్లీట్ అయిపోయినాయి సార్. నేను ఇద్దరు ఆడపిల్లలు సార్. నేను దీన్నే నమ్ముకొని డెడికేటెడ్గా వర్క్ చేస్తున్నాను సార్. 14 ఏళ్ళు బట్టి మా హస్బెండ్ కూడా లేరు. ఆయన చనిపోయాకే నేను ఈ జాబ్కి వచ్చాను సార్. 7,500 దగ్గర నుంచి తిన్నానో బతికానో డెడికేటెడ్గా వర్క్ చేశాను సార్ ఈ రోజు వరకు కూడా. ఈ రోజు మమ్మల్ని అందరినీ కూడా ఈ రోజు మాకు రెగ్యులరైజేషన్ అవ్వకపోతే మేమందరం రోడ్డు పాలన పడతాం సార్. మేము మా పిల్లలు అందరం కలిసి కూడా ఎన్ని కుటుంబాలు దీని మీద ఆధారపడారు సార్. మొన్న కరోనాలో కూడా హస్బెండ్ పోయి చాలా మంది ఆడవాళ్ళు ఎంతో వేదంతో చాలా కుమిలిపోతున్నారు సార్. మా యొక్క ఆవేదన ఆర్దన మా జగనన్న గారు వినాలని ఒక్కసారి విన్నవించుకుంటున్నాం సార్. ఆ రోజు మేమందరం ఓట్లేసి ఆయన గెలిపించుకున్నాం సార్. ఎందుకంటే మాకు ఆయన వస్తే మా జీవితాల్లో వెలుగు వస్తుంది, మాకు ఏదో ఒకటి చేస్తారు, రెగ్యులరైజేషన్ చేస్తారని ఆశతోనే ఆయన తీసుకున్న జగనన్న గారు తీసుకున్న మేనిఫెస్టోలో ఒక ఖురాను, ఒక బైబిల్, ఒక భగవద్గీతగా చెప్పిన సారు ఈ రోజు మాకు అన్యాయం జరుగుతుంది సార్. మాకు మేముందే 3,000 చిల్లర సార్, 3,549 మంది సార్. మా మొత్తాన్ని కూడా 2012తోనే మాది కట్ ఆఫ్ డేట్ అయిపోయింది సార్. అందరు కూడా 2012 నుంచి కాంట్రాక్ట్ వ్యవస్థ ఇంకా తీసుకోలేదు సార్. మేమందరం కూడా 13 ఏళ్ళ పైనే సర్వీస్ ఉన్న వాళ్ళం సార్. మమ్మల్ని ఎట్లయినా సరే మీరు ఆదుకోవాలి సార్. జగనన్న గారు మిమ్మల్ని ఎట్లయినా సరే మేము వేడుకుంటున్నాం సార్. ప్లీజ్ సార్, మా యందు దయ ఉంచి మీరు మా విన్నపాన్ని ఆలకించండి సార్. మేము ఎన్నిసార్లు ఎంతో మంది మినిస్టర్లకి, మంత్రులకి అందరికీ చెప్పినా కూడా ఎవరు కూడా మీ దగ్గర దాకా రాలేదనుకుంటున్నాం సార్. మాట తప్పని మన మడమ తిప్పని సీఎంగా మీరు ఒక్కళ్ళే నిలబడ్డారు సార్. మీరు మా యందు దయ ఉంచి మాకు ఎట్లయినా సరే న్యాయం చేయాలని వేడుకుంటున్నాను సార్. ప్లీజ్ సార్, మీరు ఎప్పటికీ కూడా మా యందు ఉంటారు సార్. మీకు మేము ఎప్పుడు కూడా మీకు అండగా మేము తోడుంటాం సార్. మా అన్న మాకు ఎప్పుడు అన్యాయం చేయడని మేము ఎప్పుడు నమ్ముకుంటున్నాం సార్.